Hello hi friends, welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాడికి పోయినావు ఇన్ని రోజులైంది ఏడు పెట్టలేదంటున్నారు కదా అనుకుంటూ ఉంటారు. నాకైతే లేదండి, ఒక రోజు ఉన్నట్టు ఒక రోజు ఉండదు కదా, అట్లా టైం అన్నది కుదరలేదు, పెట్టలేదు. ఇంక మనం వీడియోలోకి వెళ్దాము. ఎందుకంటే కోవేట్ గురించి నేను చెప్తా ఉంటాను కదా ఎప్పుడు కానీ. ఇప్పుడు నేను చెప్పదలుచుకునింది, ముసలోళ్ళని చూడని వీనోళ్ళు చాలా ఉడకాడిస్తున్నారని నేను వినడం. ఆడికి పోయిన తర్వాత ఆడోళ్ళని చెప్తున్నారు, ముసలావిడని చూడాలి అని చెప్పి తీసుకొని ఆడికి వెళ్ళినాక మొగతను ఉంటున్నాడు, ఎందుకు అట్లా చేస్తున్నారు, ఫస్ట్ నేను చెప్పొచ్చు కదా, మాకు తెలియదు కదా అనేది నేను ఇని ఇనింది మీకు చెప్తున్నాను. వాళ్ళు ఎందుకు చెప్తారండి, రాస్తారా వీసా ఇచ్చినప్పుడు ముసలాయన మత్తాయన అని? మాకు పెద్దోళ్ళని చూడాలి, పెద్దవాళ్ళని చూసేకే నాకు పని మనిషి కావాలని తీసుకుంటారు కదా. ఆడవాళ్ళు అయినా ఇబ్బంది ఏం లేదు, మగవాళ్ళు అయినా ఇబ్బంది ఏం లేదు. నర్సు ఖచ్చితంగా ఉంటారు. నర్సు ఉంటాడు, తను ఇంజక్షన్ ఇవ్వడం కానీ ట్రీట్మెంట్ అదంతా తనే చూసుకుంటుంది. భోజనం టయానికి పెట్టాలా, బట్టలు మార్చడము ఇలాంటివన్నీ చే చెయ్యాలా పని మనిషి. ఇంక రూమ్ క్లీన్ చేసుకోవడము ఇలాంటివన్నీ చెయ్యాలా. ఎవరైతే ఏముంది, వాళ్ళకి కావాల్సింది పని, వాళ్ళకి కావాల్సిన పని ఏం చెప్పినా చేయాలని మళ్ళీ నన్ను తిట్టుకుంటారు. తిట్టుకోగాకండి. పని అంటే మన ఇంట్లో మన ఎట్లా చూసుకుంటాం, మన అమ్మ నడచలేదు ఎలా చూస్తాం, సేమ్ అనమాట. నేను ఇంతకుముందు ఒక వీడియోలో పెట్టాను, ముసలోళ్ళు చూడని పీనా ఆడవాళ్ళు చూసేదానికైనా మగోళ్ళు చూసేదానికైనా తేడా ఏమీ ఉండదు, ఇబ్బంది ఏమీ ఉండదు. నిండా ఎక్కువ మంచాన పడిన మొగతనకైతే నర్సును మొగతనైతే ఖచ్చితంగా పెట్టింటారు. తనే చూసుకుంటుంది. స్నానం కూడా తనే చేయించాలి, బట్టలు మార్పించాలా, స్నానం చేయించాలా. ఈ ఆడ మనిషికైతే క్లీనింగ్ ఒక్కటే ఉంటుంది. క్లీనింగ్ చేసుకొని టయానికి ఏం తింటారన్నది భోజనం పెట్టేది ఇలాంటివి అయితే చూసుకోవాలి. టైం టు టైము వాళ్ళే మాత్రలు వేసుకుంటారు. ఎందుకంటే బాగలేని మనిషిని హాస్పిటల్ చేర్పించకపోయినా సరే కానీ ఇంట్లోనే పెట్టుకుని ఒక నర్సును పెడతారు. నర్సును మన కేరళ నర్సే ఉంటుందండి. మన ఇండియా వాళ్ళే ఏ పనికైనా మన ఇండియన్స్ లేకపోతే వాళ్ళకు జరగదు. డబ్బు లేకపోయినా ఒక్క పూట ఉంటారు, ఇంకొకరి దగ్గర తీసుకుంటారు. కానీ మన వాళ్ళు ఇండియన్స్ లేకన్నా పని మనిషి కావచ్చు, డ్రైవర్ కానీ, ఎడారుల్లో కానీ, కంపెనీలల్లో కానీ, ఒక సలూన్లో కానీ, ఒక మస్బగా కానీ, ప్రతి ఒక్క చోట కానివ్వండి, సూపర్ మార్కెట్లో కానివ్వండి, మన ఇండియన్స్ ఖచ్చితంగా కావాలి. కాకపోతే ఇప్పుడైతే ఇప్పుడు జరిగే రోజుల్లో మన ఇండియా మీద చాలా కసి పట్టినారు. ఆ కసి ఏందన్నది నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇప్పుడైతే కనుక మనము వాళ్ళకైతే ఖచ్చితంగా అంటే ఆ పనులైతే ఖచ్చితంగా చేయాలి.
వాళ్ళు చెప్పిన పనులు ఏం చెప్తారండి, అన్నీ వాడినా. బాత్రూమ్, వాష్రూమ్ కూడా అక్కడే ఉంటుంది, బెడ్ పక్కనే అన్నీ. మనం ఒక తాను కూర్చుంటే సంగటి, కూర, నీళ్ళు అన్నీ ఎలా కూర్చుని ఆడ ముందర పెట్టుకొని మనం భోజనం తింటాం. అన్నీ వసద్దుగా ఉంటాయి. ఎవరు మీద టెన్షన్ పడద్దండి. అలాంటి చూడండి వెళ్ళిన వాళ్ళకి జీతం అయితే ఎక్కువ ఉంటుందండోయ్, మర్చిపోగాకండి. భాష రాని వాళ్ళు వెళితే భాష నేర్చుకునే దాకా అలా ఉండి భాష ఒలియపలిగా వచ్చిందంటే ఖచ్చితంగా అడిగి మీరు జీతం పెంచుకోండి. ఎందుకంటే తన బాగా చూడండి పేషెంట్ని, ఆడమనిషి అయినా పెద్ద మగోడైనా, ఆడమనిషి అయినా మగ అతనైనా కూడా ఇబ్బంది ఏమీ లేదు. మగతనైతే మన నాల నాన్నలాగా, ఆడమనిషి అయితే మన తల్లిలాగా ట్రీట్ చేయండి, ఇబ్బంది ఏమీ లేదు. చూసి మీకు నమ్మకం కుదిరిన తర్వాత కొత్త వాళ్ళకైతే, పాత వాళ్ళకైతే చెప్పాల్సిన అవసరం లేదు. జీతం అన్నది ఎక్కువే ఉంటుంది. అడిగి తీసుకోండి, మాకు పని ఉంది ఇలా ఉంది అని తీసుకోండి. లేదంటే ఆ మనిషికే గవర్నమెంట్ అనేది మంచి జీతం ఇస్తుంది. మన ఇండియా డబ్బులు రెండు లక్షలు మూడు లక్షల వరకు వెయ్యి దినార్లకు పైనే జీతాలు ఉంటాయి వాళ్ళకి. వాళ్ళే జీతం వచ్చినప్పుడు నీకే ఇంకా ఎక్కువ ఇచ్చి నువ్వు నాకు బాగా చాకరీలు చేసి బాగా చూస్తున్నావని నీకే వాళ్ళు ఇస్తారనమాట. వాళ్ళు జీతాలు ఇచ్చేది కాకుండా ఎగస్ట్రాగా కూడా వచ్చే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. ఎన్ని వాళ్ళు చూడని వెళ్ళినాము, పోయిన పని ఒకటి చెప్పిన పని ఒకటి చేసినాము అన్నది ఏం టెన్షన్ పడద్దండి. ఎందుకు టెన్షన్ పడాలి? కష్టం చేయని పోయిన వాళ్ళకు యాడికి పోయినా కష్టమే. రూపాయికి పదహారు అణాలే ఉంటాయి, సరేనా? కష్టపడుకోండి, లక్షణంగా సంపాదించుకోండి, భాష నేర్చుకోండి. మెయిన్ ఎంత మన మన తెలుగు వాళ్ళు ఉండారులే, వాళ్ళు ఉంటే మనకు భాష అవసరం ఏం లే. మీరు మీరు సపరేట్గా మీకు భాష అనేది ఉండాలి. వాళ్ళతో మాట్లాడుకుంటారు, వాళ్ళతో ఏదైనా కానీ, సరేనా? జాగ్రత్తగా చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే మీకోసమే, మీరు ఇబ్బందులు పడకుండా ఉంటే అదే నాకు చాలా సంతోషము. మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఉంటే లింక్ అనేది షేర్ చేయండి. ఎందుకంటే మీరు చూసే వాళ్ళే ఎక్కువ ఉండారు కానీ సబ్స్క్రైబ్ అయితే అస్సలు చేసుకోలేదు. సబ్స్క్రైబ్ చేసుకోవాలా, లైక్ అన్నది ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే వెయ్యి మందిని నేను తొందర నత్తిపోతుంది, మీకు ఆల్రెడీ చెప్తున్నా, నత్తిపోతుంది, తిరగలేదని ఏమన్నా కామెంట్ పెట్టగాకండి, సరేనా? తిరుగు తిరుగుతుంది. వెయ్యి మందిని సంవత్సరం ముందుకి నేను ఖచ్చితంగా వెయ్యి వెయ్యి మందిని నేను గెయిన్ చేయాలి, సరేనా? వెయ్యి మందికి వరకు చేరుకోవాలన్నమాట. వెయ్యి మందిని సంపాదిస్తే నేను అప్పటికి యూట్యూబ్లో ఉండేదానికి అర్హత అనేది కలుగుతుంది. వెయ్యి మంది లేకపోతే వేస్ట్ అండి. నాలుగు వేలు గంటలు కావాలి. మనం నా పబ్లిక్లో ఎంతమంది చూస్తున్నారు వీడియోస్, నాలుగు వేలు గంటలు కావాలి, వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ కావాలి. నాకు డబ్బులు రావాలంటే మీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. వస్తుందా రాదా అని ఎదురు చూసేది కూడా మీరే, రావాలని కోరుకునేది కూడా మీరే. కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఐదు వందల మంది అయినా కూడా అర్థము అయినట్టు అనమాట. ఐదు మంది వెయ్యి మందిలో ఐదు వందల మంది అయినా కూడా మనము ఇంకా దానికి ప్రాసెస్ అనేది ఆన్ అవుతుంది. నాకు మెసేజ్ వస్తుందన్నమాట యూట్యూబ్ నుంచి, చేసుకోవచ్చా చేసుకోకూడదా అన్నది కొన్ని ప్రాసెస్ ఉంటాయి. అవి నేను చేసిన తర్వాత మీకు నాకు డబ్బులు వస్తే మీకు సంతోషమే కదండి, నాకు సంతోషమే, మీకు సంతోషమే. మేము సపోర్ట్ చేసినందుకు తనకి డబ్బులు వచ్చిందని మీరు హ్యాపీ, నా వాళ్ళు నాకు సపోర్ట్ చేసినారు. నా ఇబ్బందులు నా ఆపదలన్నీ నేను నా స్వయోజితంగా నేను ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఎవరి మీద ఆధారపడకుండా మనీ వచ్చిందని అంటే ఇంకేం కావాలి నాకు అంతకన్నా. సరేనా? సపోర్ట్ ఖచ్చితంగా చేయండి. వెయ్యి మంది అన్నది అవ్వాలి, తొందరగా అవ్వాలండి. వెయ్యి మంది నాలుగు వేల గంటలు అన్నది కావాలా, అవుతుందా లేదా అన్నది నేనైతే ఏ గంటలతో ఎదురు చూస్తున్నా. ఒక సంవత్సరం అన్నది ఏమి ఎన్నో ఏళ్ళు గడుస్తుంది కదా, సంవత్సరం సంవత్సరం లాగానే గడుస్తుంది. కొందరికైతే కన మూడు నెలలకి నాలుగు నెలలకి వెయ్యి మంది సబ్స్క్రైబర్లు అయినారు, నాలుగు వేల గంటలుగా ఫినిష్ అయినాయి అని చెప్తూ ఉంటారు. అది ఏ విధంగానేమో నేను ఒరిజినల్ వాయిస్, ఒరిజినల్ వీడియో, నా ఒరిజినల్ కంటెంటు, నేను ఫేక్ది అయితే కాదు. నేను చేసి చూసి వచ్చింది, నేను ఉన్ని చోటు నుంచి తీసుకొచ్చి మంచి ఇన్ఫర్మేషన్ అన్నది తెలియని వాళ్ళకన్నది నేను తెలియజేస్తున్నాను. ఎందుకు నన్ను ఎక్కువ సపోర్ట్ చేయలేదు అని నాకైతే తెలీదు, అది మీకే తెలియాలా. అది నేను ఒక ఇంటి దాన్ని అవుతానని ఆలోచన ఉందో ఏమో నాకైతే తెలీదు. మీరు చేసుకోకపోతే మీ ఫ్రెండ్స్ ఉంటారు, లింక్ అనేది షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మనం పెట్టకన్నా కూడా పక్కన వాళ్ళ దగ్గర పెట్టి చూపించాలి. అది అన్నం కావచ్చు, ఒక సపోర్ట్ తనం కావచ్చు, ఏదైనా కానీ ఖచ్చితంగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నేను ఇంతకుముందు నా ఛానల్ లింక్ అన్నది నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసినాను. ఛానల్ నేమ్ అండి, ఛానల్ పేరు Padma _ venkey YouTube channel అని పేరు అన్నది అందరికీ తెలియదు కదా, పేరు అన్నది నేను అప్లోడ్ చేసినాను. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Okay friends, bye friends.